Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒకటి ఆవు అమ్మకానికి వచ్చింది, అలాగే కోడిదూడ కూడా అమ్మకానికి వచ్చింది. ఆవు మాత్రం నాలుగు నెలల సుడితో ఉంది. అలాగే కోడిదూడ ఎనిమిది నెలల పాలపల్ల కోడిదూడ ఫ్రెండ్స్. రెండు అమ్మకానికి వచ్చాయి. జోగులాంబ గద్వాల జిల్లా, అలంపూర్ తాలూకా, మానవపాడు మండలం. సో రెండు ఆవు దూడ రెండు అమ్మకానికి వచ్చాయి. విలేజ్ వచ్చేసి గోకులపాడు విలేజ్ అంట ఫ్రెండ్స్. సో ఎనిమిది నెలల పాలపల్ల కోడ ఒకటి, ఇంకా నాలుగు నెలల సుడితో ఉన్న ఆవు ఒకటి, రెండు అమ్మకానికి వచ్చాయి. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఎవరికైనా ఇష్టం ఉంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటివి ఏమైనా మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So వీటి యొక్క ధర వచ్చేసి డెబ్బై వేలు చెప్తున్నారు. రెండు ఆవు దూడ అలాగే ఆవు రెండు కలిపి డెబ్బై వేలు చెప్తున్నారు. సో ఎవరికైనా నచ్చితే రైతు రేట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో కోడి దూడ చాలా బాగుంది. నచ్చితే కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.